పోలియో ఆదివారంపై విస్తృత ప్రచారం. ఆదివారం జరిగే పల్స్ పోలియో కార్యక్రమంపై పల్నాడు జిల్లా క్రోసూరు మండలంలోని అన్ని గ్రామాలలో మైకు ద్వారా ప్రచారం నిర్వహించారు. పల్స్ పోలియో కార్యక్రమంపై రాష్ట్ర ప్రభుత్వ వైద్య ఆరోగ్య శాఖ రూపొందించిన ఆడియోను వినిపించారు. అన్ని గ్రామాలలో పల్స్ పోలియో విజయవంతంకై వైద్య ఆరోగ్య శాఖ రూపొందించిన బ్యానర్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్, హెల్త్ సూపర్వైజర్ శివుడు, హెల్త్ అసిస్టెంట్ ప్రేమరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి పిల్లవాడికి పోలియో డ్రాప్స్ వేయించండి. పోలియో రహిత భారతదేశాన్ని మనం కలిసి కాపాడుకుందాం. వైద్య ఆరోగ్య శాఖ.
పోలియో ఆదివారం
డిసెంబర్ 21 ఆదివారం నాడు.
మన పిల్లల భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. 5 సంవత్సరాలలోపు పిల్లలందరికీ మీ దగ్గరలోనే పోలియో కేంద్రాల్లో పోలియో చుక్కలు తప్పక ఇప్పించండి. మీరు ప్రయాణంలో ఉన్నా సరే బస్టాండ్లోను రైల్వే స్టేషన్లో కూడా పోలియో చుక్కలు వేసే సదుపాయం కలదు. దీనిని ఉపయోగించుకోగలరు.
గుర్తుంచుకోండి, ఆదివారం నాడు డిసెంబర్ 21వ తారీఖున.
అపోహలు
ఇండియా ఫ్రీ పోలియో దేశమే, కానీ పోలియో మళ్ళీ రాకుండా ఉండాలంటే పల్స్ పోలియో తప్పనిసరి. ఈ నెల 21వ తేదీ 5 ఏళ్లలోపు ప్రతి పిల్లవాడికి పోలియో డ్రాప్స్ వేయించండి. పోలియో రహిత భారతదేశాన్ని మనం కలిసి కాపాడుకుందాం. వైద్య ఆరోగ్య శాఖ.
పోలియో ఆదివారం
డిసెంబర్ 21 ఆదివారం నాడు.
మన పిల్లల భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. 5 సంవత్సరాలలోపు పిల్లలందరికీ మీ దగ్గరలోనే పోలియో కేంద్రాల్లో పోలియో చుక్కలు తప్పక ఇప్పించండి. మీరు ప్రయాణంలో ఉన్నా సరే బస్టాండ్లోను రైల్వే స్టేషన్లో కూడా పోలియో చుక్కలు వేసే సదుపాయం కలదు. దీనిని ఉపయోగించుకోగలరు.
గుర్తుంచుకోండి, ఆదివారం నాడు డిసెంబర్ 21వ తారీఖున.
అపోహలు నమ్మకండి. నిండు జీవితానికి రెండు చుక్కలు వేయించండి. జారీ చేయువారు కమిషనర్, వైద్య ఆరోగ్య శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.